ప్రభు పేరిట మీ అందరికీ నా హృదయపూర్వక శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నాను. లూకా సువార్త 13వ అధ్యాయం 5వ వచనం, మీరు మారు మనసు పొందని యెడల మీరందరూ అలాగే నశింతురు. మారు మనసు పొందాలి. మార్పు చెందిన జీవితాన్ని ప్రతి క్రైస్తవుడు కలిగి జీవించాలి. దేవుడు ఇదే కోరుకుంటున్నాడు. రక్షించబడినటువంటి ఒక కుటుంబం దేవునికి సాక్షిగా జీవిస్తూ ఉంటే ఆ కుటుంబంలో మారు మనస్సు పొందనటువంటి వారు ఉన్నట్లయితే వారు దేవుని యొక్క మార్గాల్ని అనుసరించకుండా, దేవుని వైపు తిరగకుండా వారి కుటుంబానికి ఒక అడ్డుబండలాగా ఉంటారు. వారి కుటుంబంలో మారు మనస్సు లేనటువంటి ఒక వ్యక్తిగా ప్రతి విషయంలోనూ వారికి ఒక ఆటంకంగా మారే వ్యక్తిగా ఉంటారు. వారి వలన కుటుంబ సభ్యులు చాలా బాధపడుతూ ఉంటారు. చూడండి, కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించి ఉన్నది. ప్రతి ఒక్కరూ మారు మనస్సు పొందాలని, మారు మనస్సుకు తగిన ఫలములు ఫలించాలని, మార్పు చెందిన జీవితం కలిగి ఈ లోకంలో దేవునికి సాక్షులుగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. దేవుడు రక్షణ సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు. ఆ రోజుల్లో కూడా ఆయా ప్రవక్తలు, ఆయా దైవజనులు దేవుని సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. దేవుని రాజ్య విషయాలను ప్రకటిస్తూ వచ్చారు. మార్పు చెందమని, మారు మనసు పొందమని ఎన్నో రీతులుగా దేవుని యొక్క సువార్తను ప్రకటిస్తూ వచ్చారు. అయితే ఎవరు మారు మనసు పొందారు? ఎవరు దేవుని వైపు తిరిగారు? బహు కొద్ది మంది దేవుని వైపు తిరగటానికి ఇష్టం కలిగి ఉన్నారు. బహు తక్కువ మంది దేవుని మీద ఇష్టం కలిగి ఉన్నారు. నీతి మార్గం అనుసరించి నడుచుకోవడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ రోజుల్లో కూడా అనేక మందికి దేవుని సువార్త ప్రకటించబడుతూ ఉన్నది. సోషల్ మీడియా ద్వారా ప్రకటించబడుతూ ఉన్నది, టీవీ ద్వారా ప్రచురించబడుతూ ఉన్నది, ఇంకా వివిధ మార్గాలలో దేవుని యొక్క వాక్యము ప్రకటించబడుతూ ఉన్నప్పటికీ ఎంతమంది మారు మనసు పొందుతున్నారు? ఎంతమంది మారు మనసు పొంది దేవుని వైపు తిరుగుతున్నారు? రక్షించగలిగినటువంటి దేవుణ్ణి ఎంతమంది గుర్తించగలుగుతున్నారు? గుర్తించి ఆ దేవుడు మాకు కావాలి అని ఆయన దగ్గరకు రాగలుగుతున్నారు? ప్రియ సహోదరుడా, సహోదరి, ఒక విషయాన్ని గమనించండి. ఈరోజు నీకు బలముందని, ఈరోజు నీకు బంధువర్గం తోడుగా ఉందని, అండదండలన్నీ ఉన్నాయని, నీ అంతటి బలవంతుడు ఎవరు లేరని నువ్వు విర్రవీగుతూ గర్వంగా ఉన్నట్లయితే ఒక విషయాన్ని గుర్తుపెట్టుకో. నీ బలం ఉడిగిపోయిన రోజు, నీ బలం నిన్ను విడిచి వెళ్ళిపోయిన రోజు, నువ్వు బలహీనుడు అయిన రోజు, నీకంటూ ఎవరు నీకు అండగా నిలబడని రోజు నువ్వు బలహీనుడిగా మిగిలిపోతావు, నిస్సహాయకుడిగా మిగిలిపోతావు. ఒక విషయాన్ని గమనించు. దేవుడు నిన్ను కాపాడాలని, నిన్ను సంరక్షించాలని, నీకు తోడుగా ఉండాలని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు. అయితే దేవుడు చూపేటటువంటి ఆ మారు మనస్సుకు సంబంధించినటువంటి రక్షణ కోసం నిన్ను నీవు సిద్ధపరచుకో. ఎన్నిసార్లు నిన్ను దేవుడు మారు మనస్సు పొందటానికి అవకాశం ఇచ్చినప్పటికీ, నువ్వు మార్పు చెందటం కోసం దేవుడు నీ హృదయాన్ని ప్రేరేపించినప్పటికీ, దైవ చిత్తానుసారమైనటువంటి దుఃఖాన్ని నీలో కలిగించాలని దేవుడు ప్రయత్నం చేసినప్పటికీ కూడా, కలిగించినప్పటికీ కూడా మారు మనస్సు పొందకుండా, మార్పు చెందకుండా, నీ హృదయాన్ని దేవుని వైపు తిప్పుకోకుండా, లోకంలో ఉన్నటువంటి పరిస్థితులతో రాజీ పడిపోయి జీవించినటువంటి నీవు దేవుని యొక్క శిక్షను తప్పించుకోగలవా? దేవుని యొక్క ఉగ్రతను భరించగలవా? ఎన్నిసార్లు దేవుడు నీకు అవకాశం ఇచ్చాడు? ఎన్నిసార్లు నువ్వు మార్పు చెందటానికి దేవుడు నీ జీవితంలో నీ జీవితాన్ని మార్చుకోవటానికి, దేవుడి వైపు తిరగటానికి నీకు అవకాశం ఇచ్చాడు? ఒకసారి మనసు పెట్టి ఆలోచించు ప్రియ సహోదరుడు. మారు మనస్సు పొందకపోతే నశించిపోతావు, మార్పు చెందకపోతే నరకానికి వెళ్ళిపోతావు. ప్రియ సహోదరుడా, నిన్ను నన్ను దేవుడు నరకానికి వెళ్ళిపోవటానికి చేయలేదు. నువ్వు నేను నరకానికి వెళ్ళవలసిన అవసరం లేదు. కానీ మరి దేవుణ్ణి కలిగి ఉండకపోతే, ప్రభు అయిన యేసుక్రీస్తును మనం రక్షకుడిగా కలిగి ఉండకపోతే, ఆయన లేకుండా ఈ లోకంలో జీవిస్తే, మన లోకయాత్రను ముగిస్తే మరి వెళ్ళేది నరకమేగా. ప్రభు అయిన యేసుక్రీస్తు లేకుండా నువ్వు జీవిస్తే, ఆయనతో ఎటువంటి సంబంధం నీకు లేకపోతే నువ్వు నరకానికి వెళ్ళేవారి లిస్టులోనే ఉంటావు. భయపెట్టే ప్రయత్నం చేయట్లేదు. మారు మనసు పొందటానికి ఉన్న అవకాశాన్ని గుర్తించమని హెచ్చరిస్తూ ఉన్నాను. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించండి. ప్రభు అయిన యేసుక్రీస్తు మన జీవితంలో, మన హృదయంలో, మన కుటుంబంలో ఉంటేనే మనకు పరలోకం సాధ్యం. మారు మనస్సుకు తగిన ఫలములు మనలో కనిపిస్తేనే మనకు పరలోకం సాధ్యం. నీతి నిమిత్తము ఇక్కడ ఈ లోకంలో దేవుని నిమిత్తము, దేవుని రాజ్యము నిమిత్తము శ్రమలు అనుభవించి క్రీస్తుకు సాక్షిగా ఈ లోకంలో బ్రతికితేనే మనకు పరలోకం జరుగుతుంది. ప్రియ సహోదరుడా, ఎవరు తప్పించుకోకూడదు, ఎవరు నశించిపోకూడదు, ఎవరు నరకానికి వెళ్ళకూడదని ప్రతి మనిషి యొక్క క్షేమం గురించి ఆలోచించే దేవుడు అనేక మందికి దేవుని యొక్క సువార్తను తెలియజేస్తూ ఉన్నాడు. అనేక మందిని క్రీస్తుని రక్షకుడిగా పరిచయం చేస్తూ ఉన్నాడు. అనేక మంది జీవితాల్లో దేవుడు క్రీస్తుని వారికి అండగా, రక్షకుడిగా అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ విషయాన్ని గమనించు. దేవుడు మన పట్ల చూపుతున్నటువంటి కృప ఎంత ఉత్తమమైందో ఒక్కసారి ఆలోచించు. ఎన్నిసార్లు దేవుడు నీకు మారు మనసు పొందటానికి అవకాశం ఇచ్చాడు? ఎన్నిసార్లు ఆయన ఇచ్చినటువంటి అవకాశాన్ని నువ్వు త్రోసివేసిన వాడిగా ఉన్నావు? ఒకసారి నీ హృదయాన్ని, నీ జీవితాన్ని పరిశీలించుకో. ప్రియ సహోదరుడా, ఈరోజు నువ్వు మారు మనసు పొందటానికి ఇష్టం లేని వాడిగా, ఈరోజు నీకు అవకాశం వచ్చినప్పటికీ దాన్ని సద్వినియోగం చేసుకోకుండా ఉన్నట్లయితే, ఒకరోజు నువ్వు మారు మనసు కోరుకున్నా, మార్పు చెందిన జీవితాన్ని గురించి ఆశపడినా అది నీకు దొరకదు. అందనంత దూరంలో అది నీకు వెళ్ళిపోతుంది. కనుక సమయం ఉండగానే, నేడు అనే సమయం ఉండగానే నీ జీవితాన్ని మార్చుకో. ఇదే అనుకూల సమయం, నేడే రక్షణ దినం అని బైబిల్ గ్రంథం తెలియజేస్తుంది. నేను నీ మనసు మార్చుకుని నిన్ను సంరక్షించి నీకు నిత్య జీవాన్ని అనుగ్రహించగలిగిన, రక్షణ కలుగు చేయగలిగిన జీవం కలిగిన దేవుని వైపు తిరిగి ఆయన చేతికి నీ జీవితాన్ని అప్పగిస్తావు. అటువంటి కృప దేవుడు నీకు దయచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మారు మనసుకు తగిన ఫలములు ఫలించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అటువంటి కృప దేవుడు దయచేయను గాక. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మారు మనసుకు తగిన ఫలములు ఫలించటానికి, మార్పు పొందిన జీవితాలని జీవించటానికి మాకు సహాయము దయచేయమని, కృప చూపించమని, రక్షించబడిన వారిగా నీకు సాక్షులుగా బ్రతికేటటువంటి సహాయం అందించమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.